హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వండర్ ఉమెన్ SMS. ఈరోజు గుడ్లు ఉప్పు చేపలు కర్రీ నా స్టైల్ ఎలా ప్రిపేర్ చేశానో నేను మీకు చెప్తాను. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అంతకన్నా ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. గుడ్లు ఉప్పు చేపలు తయారు చేయడానికి ముందుగా గుడ్లను ఉడకబెట్టుకొని తర్వాత నూనె స్టవ్ మీద మూకుడు పెట్టుకొని దానిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఈ గుడ్లను వేయించుకోవాలి. అలాగే ఉప్పు చేపలను కూడా బాగా శుభ్రం చేసుకొని ఉప్పు చేపలను కూడా కొంచెం పసుపు వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకొని ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద అదే మూకుడులో కొంచెం ఇంకో కొంచెం ఆయిల్ వేసి దానిలో ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇలా చిన్న ముక్కలుగా కోసుకొని వేసుకొని ఉప్పు వేసుకొని ఉల్లిపాయ కలర్ చేంజ్ అయ్యే వరకు బాగా మగ్గబెట్టుకోవాలి. ఉల్లిపాయలు కావాల బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఒక 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గబెట్టుకోవాలి. తర్వాత ఉల్లిపాయ మగ్గిపోయిన తర్వాత దానిలోనే ఒక టమాటా చిన్న చిన్న ముక్కలు కోసుకొని వేసుకొని అది కూడా కొంచెం టమాటా మెత్తబడే వరకు వేయించుకోవాలి. టమాటా కూడా వేసుకొని బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ టమాటా బాగా మెత్తబడే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గబెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా టమాటా ఉల్లిపాయ కూడా ఇలా మెత్తగా మగ్గిపోయిన తర్వాత దానిలో కొంచెం పసుపు వేసుకోవాలి. చిటికెడు పసుపు, మీ రుచికి సరిపడా కారం. మా ఇంట్లో కారం ఎక్కువ తింటాం కాబట్టి మేము కారం ఎక్కువ వేసుకుంటాం ఫ్రెండ్స్. మీకు రుచికి సరిపడా కారం కూడా వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. మొత్తం బాగా కలుపుకొని ఒక గ్లాస్ వాటర్ని తీసుకొని వేసుకోవాలి. గ్లాస్ వాటర్ని తీసుకొని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు ఒకసారి చూసుకోండి, ఉప్పు సరిపోతే మళ్ళీ ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు సాల్ట్ వేసిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఈ గుడ్లు ఎండు చేపలను కూడా వేసుకొని ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయే వరకు ఉంచుకోవాలి. చూసారు కదా, వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయి కర్రీ ఇలా దగ్గర పడిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, అసలు నేను గుడ్లు ఉప్పు చేపలు ఎప్పుడూ తినలేదు. ఈ కర్రీ వండేటప్పుడు ఆ స్మెల్, ఆ ఫ్లేవర్ ఎంత బాగుందంటే అసలు నోరు ఊరిపోయింది. నేను చాలా టేస్ట్ చేశాను ఫస్ట్ టైం, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఓకేనా?